హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని ఆ దేవుణ్ణి అయితే కోరుకున్నాను. అయోధ్య నుండి అయితే అక్షంతలు అయితే వచ్చినవి. అక్షంతలు ఇరవై రెండు వరకు పూజ చేయాలి, ఐదు దీపాలు పెట్టాలి సాయంత్రం అనేసి చెప్పారు అక్షంతలు ఇచ్చిన వాళ్ళు. ఓకే అని ఈరోజు అయితే ఇరవై రెండో తారీఖు ఐదు దీపాలు పెట్టాను. మాకు తులసి తోట లేదు, దేవుని దగ్గరే పెట్టాను. అయోధ్య అక్షంతలు ఇవే అండి, కొన్ని వచ్చినాయి, అందులో కొన్ని కలిపేశాను. ఈరోజు పూజ చేసి తలపైన వేసుకున్నాము. దేవుడికి నైవేద్యంగా అయితే యాపిల్ పెట్టాను, కొన్ని గ్రేప్స్ పెట్టాను. కడప మీదనైతే దీపాలు పెడదామని తీసుకొచ్చాను. రెండు దీపాలు అయితే కడప మీద పెట్టాను. ఇంకా ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత గుడికి వెళ్ళాము. ఇదే అండి గుడి, గుడి ప్రసన్నాంజనేయం గుడి. గుడిలో కూడా బాగుంది. ఇక్కడైతే జై శ్రీరామ్ అని దీపాలతోన రాసాము. చాలా బాగా అనిపించింది. జై శ్రీరామ్, జై శ్రీరామ్, చాలా బాగా అనిపించింది. ఇంకా ఇలానే దీపాలు చూస్తుంటే చూడాలనిపించింది. ఇంకా గుడి దగ్గరికి అయితే వచ్చేసాము, గుడి లోపలికి. ఇక్కడైతే ఆంజనేయుడు ఆంజనేయుడు గుడికి కూడా డెకరేషన్ చేశారు. ఇది రాములవారి గుడి. ఇక్కడికైతే వచ్చాము. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కంపల్సరీ లైక్ చేయండి. ఇక్కడైతే వీడియో మొత్తం గుడి చుట్టూ మొత్తం చూపిస్తున్నాను, గుడి ఎలా ఉంది అని. గుడి అయితే చాలా బాగుంది. మా అభి నాన్న అయితే ఇక్కడ ఆట ఆడుతున్నారు, దేవుడిని దర్శించుకోవడానికి వచ్చారు.
నేనే.
ఇంకా మేమైతే ఇంటికి వచ్చేసినాము. టపాకాయలు కాలుస్తున్నారు ఇంకా మా వాళ్ళు. ఇక ఏదో పాముల్లాగున్నాయి పట్టుకున్నారు బాబీ నాని. ఇంకా ఈయనైతే రెండు పట్టుకున్నాడు, ఇక పాములు పట్టుకున్నట్టుగానే.
మళ్ళీ ఇప్పుడు తప్ప.
ఇక్కడైతే భూచక్రాలు కాలుస్తున్నాడు. నన్ను కాలమన్నారు కానీ నాకు భయం అవుతుందని నేను కాల్చలేను. చాలా సంతోషంగా జరుపుకున్నాము విగ్రహ ప్రతిష్ఠ పూజ. అయోధ్య రామ మందిర విగ్రహ ప్రతిష్ఠ పూజ అయితే చాలా హ్యాపీగా జరుపుకున్నాము దీపావళి లాగానే. మా వీడియోని కంపల్సరీ లైక్ చేయండి.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? మా వీడియో చూసాక ఎలా అనిపించిందో కూడా కామెంట్స్ చేయండి. Okay, thank you friends.